హాయ్ హలో ఫ్రెండ్స్, నేనండి మీ దివ్యాని. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మన ఛానల్లో స్పెషల్ చేపల పులుసు, అది కూడా ఎటువంటి వేయించే పని లేకుండా అన్నీ కలిపి చక్కగా పాతకాలపు పద్ధతిలో చేసిన చేపల పులుసు. అయితే ఈ చేపల పులుసు నేను ఏ విధంగా పెట్టానా ఒక్కసారి మీకు చూపిస్తాను, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా చేప ముక్కల్ని తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఈ చేప పేరు కనస చేప అండి. ఇలా కడిగి పెట్టుకున్న చేపని ఇప్పుడు మనం పులుసు పెట్టుకుందాం. ముందుగా దీనిలో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలండి. నేను ఒక మీడియం సైజు ఉల్లిపాయను అయితే కట్ చేసి పెట్టుకున్న ముక్కల్ని వేసుకున్నాను. అదేవిధంగా దీనిలోనే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోవాలి. అదేవిధంగా ఐదారు పచ్చిమిరపకాయలు పొడవుగా కట్ చేసుకున్నవి వేసుకోవాలి. ఇప్పుడు రెండు టమాటాలను ఇలా గుజ్జుగా చేసుకుంది వేసుకోవాలండి. నేను టమాటాని చేత్తోనే గుజ్జుగా చేశాను. ఇప్పుడు దీనిలోనే చిటికెడు పసుపు, అదేవిధంగా కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోండి. నేనైతే రాళ్ల ఉప్పును వాడుతున్నానండి. పాతకాలపు పద్ధతిలో రాళ్ల ఉప్పునే వాడేవారు కదండి. ఇప్పుడు దీనిలోనే కారాన్ని కూడా వేసుకోవాలి. నేను పచ్చికారం వాడాను కాబట్టి నేను ధనియాల పొడి, జీలకర్ర పొడి అనేది వేసానండి. మీరు మసాలా కారం వాడేవాళ్ళైతే ఉట్టి కారం వేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే దానిలో ఆల్రెడీ అవన్నీ ఉంటాయి కాబట్టి. ఇప్పుడు దీనిలోనే కొద్దిగా నూనెను వేసుకోండి. ఒక ఏడెనిమిది స్పూన్ల నూనె పడుతుంది. అదేవిధంగా ఒక చిన్న స్పూన్తో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇప్పుడు మనం వేసిన పదార్థాలన్నీ చేపకు పట్టే విధంగా కలుపుకోవాలి. మన నేను ఈ చేపల్లోని చేప సనను కూడా వేసానండి. పులుసులో చేప సన చాలా బాగుంటుంది కాబట్టి నేను వేశాను. మీకు ఇష్టం ఉంటే మీరు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక పెద్ద జామకాయ సైజ్ అంత చింతపండు నుంచి తీసిన చింతపండు పులుపునైతే వేసుకోవాలండి. నేను నానబెట్టిన చింతపండులో ఒకటికి రెండు సార్లు నీళ్లు పోసి తీసుకున్న పులుపునైతే వేస్తున్నాను. మీకు పులుపును బట్టి పులుసును అడ్జస్ట్ చేసుకోండి. మరీ పుల్లగా అనిపిస్తే కొద్దిగా నీళ్లు వేసుకొని పులుసు అనేది పెట్టుకోండి. ఈ విధంగా ఒకసారి పులుపు అంతా వేసిన తర్వాత ఒకసారి చేప ముక్కలన్నింటినీ కూడా కలుపుకొని చివరిగా కొద్దిగా నీళ్ళు అనేవి పోసుకుంటూ పులుసు అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా పెట్టుకున్న పులుసుని స్టవ్ పై పెట్టుకుందాము. స్టవ్ పై పెట్టి హై ఫ్లేమ్లోనే దీన్ని ఒక పదిహేను నిమిషాలు మరగబెట్టుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత ఇది చూస్తే బాగా మరుగుతుంది. ఇలా మరుగుతున్నప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లోకి పెట్టి ఇంకొక పది నిమిషాలు మరగనివ్వాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి పది నిమిషాల తర్వాత ఇలా నూనె అనేది పైకి తేలి కనిపిస్తుంది. ఆ స్టేజ్లోనే దీనిలో మనం కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకొని వీడియోలో చూపించిన విధంగా చేపల పులుసుని ఒకసారి తిప్పుకుంటూ కలుపుతూ స్టవ్ పై పెట్టుకోవాలి. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఒక పది నిమిషాలు మరగపెట్టుకోవాలండి. పది నిమిషాల తర్వాత పులుసు అనేది చిక్కబడి ఈ స్టేజ్లో కనిపిస్తుంది. ఈ స్టేజ్లోకి వచ్చిందంటే చేపల పులుసు రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీనిపై ఒక మూత పెట్టి ఒక రెండు మూడు గంటలు దీన్ని వదిలేస్తే చేప ముక్కలకి పులుసు అనేది చక్కగా పడుతుంది. వేడి మీద కన్నా చేపల పులుసు చల్లారిన తర్వాతే అద్భుతంగా ఉంటుంది కదండి. ఇంతేనండి, ఎంతో ఈజీగా చేపల పులుసు పెట్టి చూపించాను. నేను పెట్టే ఈ చేపల పులుసు మీకు నచ్చినట్లయితే ఒక్కసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తుంది మీ దివ్య. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ బాయ్.